నమస్తే, welcome to KTV news. YSR జిల్లా బద్వేల్పట్నం SBVR కళాశాల ప్రాంగణంలో మాస్ట్రో 25 ఎడ్యుకేషన్ ఇండియా వ్యవస్థాపకులు అశోక్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్పోర్ట్స్ మీట్ జరిగింది. ఇక్కడ నిర్వహిస్తున్న స్పోర్ట్స్ మీట్ లో మైదుకూరు, కడప జిల్లాకు చెందిన వివిధ స్కూళ్ల విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థిని విద్యార్థుల చేత వివిధ రకాల క్రీడలు నిర్వహించారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు మొబైల్ ఫోన్లకు ఎక్కువ సమయం కేటాయించడం ద్వారా విద్యార్థుల్లోని ప్రతిభ కనుమరుగవుతుందని అన్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్లో విద్యార్థిని విద్యార్థుల పట్ల క్రీడా స్ఫూర్తిని పెంచడం జరుగుతోందని, అలాగే ఆంధ్రప్రదేశ్లో 1,00,000 మంది క్రీడాకారులను తయారు చేయడం నా ధ్యేయమన్నారు.
మళ్ళీ వస్తారా? మళ్ళీ వస్తారా?
మళ్ళీ వస్తారా? మనకి
అక్కడేనా? అక్కడికి. ఓకే.
సాంగ్ వేస్తారు వాళ్ళు. Okay sir.
నమస్కారం. ఈరోజు బద్వేల్లో SBVR college గ్రౌండ్స్లో మనం ఇండోర్ అండ్ అవుట్డోర్ గేమ్స్ని ప్రమోట్ చేయాలి పిల్లల్లో అనే ఉద్దేశంతో, పిల్లలు ఏదైతే ఇంటి దగ్గర మొబైల్ స్క్రీన్ టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు, ఈ స్క్రీన్ టైంని బ్రేక్ చేసి పిల్లల్లో స్పోర్ట్స్ని ఇన్కల్కేట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ మాస్ట్రో.
ఎన్బిఎల్ రిటైర్డ్ నెల్లూరు రిటైర్డ్ అయ్యాను. ఈరోజు మా అబ్బాయి అశోక్ కుమార్ రెడ్డి నన్ను మ్యాథ్స్ పేడ్ ఎడ్యుకేషన్ ఇండియా ప్రోగ్రామ్ పిలిచినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా డిసిప్లిన్ is most important. పిల్లల్లో డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా మనకు ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాంట్లో మా వాడు క్రమశిక్షణలో నెంబర్ 1 ఉంటాడు. అలాగే పిల్లలు కూడా మీరు కంప్లీట్గా మన తల్లిదండ్రులు మన మీద ఆశలు పెట్టుకొని పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు మన మీద ఎన్నో ఆశలు, దాన్ని మీరు కూడా ఈరోజు జనరేషన్ కూడా బాగుంది, స్పీడ్గా ఉంది, ప్రతిదీ అర్థం చేసుకునే పిల్లలు మీరు వీలైనంత వరకు సెల్ ఫోన్లు తగ్గించుకొని ఫిజికల్గా అయితేమి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి మన తల్లిదండ్రుల యొక్క వాళ్ళ యొక్క ఉద్దేశాన్ని మంచి పైకి తీసుకొని, ఆకలి అంటే ఎవడైతే ఆ బాధ్యత తెలిసి ఆకలి వాడు మాత్రమే పైకి వస్తారు. కాబట్టి ప్రతి పిల్లలు మీ తల్లిదండ్రుల కోసం మీరు కష్టపడి మీ బాధ్యతను నెరవేర్చి మంచి భవిష్యత్తు ఫస్ట్ డిసిప్లిన్లో మెయింటైన్ చేస్తూ సెల్ ఫోన్ తగ్గించుకుంటూ భవిష్యత్తును మంచిగా ప్రవర్తించు ఉన్నత స్థాయిలో ఎదగాలని, భావిభారతలు ఎదగాలని ఆశిస్తూ సెలవు చేసుకుంటాను.